ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యల పరిష్కారం కోరుతూ కొనసాగుతున్న ఆందోళన మూడవ రోజుకు చేరింది. వేతనాలు పెంచాలని, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు తమకు కూడా వర్తించేలా చూడాలని డిమాండ్ చేస్తూ కార్మికులు మార్కాపురం మున్సిపల్ కార్యాలయం ఎదుట అర్ధనగ్నంగా నిరసన తెలిపారు. కార్మికులు తల్లికి వందనం పథకాల హక్కులు మాకు ఇవ్వాలి వంటి నినాదాలతో తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్ని నిరసనలు చేసినా అధికారుల నుంచి స్పందన లేదని, తమ జీవన స్థితి దారుణంగా మారిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికుల ప్రతినిధులు మాట్లాడుతూ, మేము ప్రభుత్వ ఉద్యోగులమే కానీ వేతనాల విషయంలో తీవ్ర వివక్షను ఎదుర్కొంటున్నాం. ఈ దుస్థితిని తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. దీనిపై సంబంధిత అధికారులు స్పందించి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కార్మికులు విజ్ఞప్తి చేశారు.
AP Municipal Workers and Employees Union CITU అనుబంధ సంఘం, ప్రకాశం జిల్లా మార్కాపురం. ఈ రోజు మార్కాపురం పురపాలక సంఘం నందు మూడో రోజు సమ్మె జరుగుతా ఉంది. ముఖ్యంగా ఇంజనీరింగ్ కార్మికుల సమస్య మీద ఈ రోజు మేము పురపాలక సంఘం ముందు అర్ధనగ్న ప్రదర్శన చేయడం జరుగుతా ఉన్నది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మా యొక్క సమస్యను వెంటనే పరిష్కరించవలసిందిగా తెలియజేస్తున్నాము. మా ముఖ్యమైన డిమాండ్లు: ఇంజనీరింగ్ కార్మికులకు 21,000 జీతం ఇవ్వాలని, ఇంజనీరింగ్ కార్మికులకు తల్లికి వందనం అమలు చేయాలని, సంక్షేమ పథకాలు కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, చాలా అనేక రకాల సమస్యలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు వెంటనే మా సమస్యలు పరిష్కరించి మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాల్సిందిగా తెలుస్తున్నాము. అలాగే మార్కాపురం పట్టణం నందు నీటి సరఫరా కానీ, లైట్లు కానీ, పైప్ లైన్ రిపేర్లు కానీ అన్ని ఆల్రెడీ పూర్తిగా బంద్ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ సమ్మెను ఇంకా మేము ఉధృతం చేస్తామని ఈ మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాము. ప్రజలకు ఏమైనా ఆటంకాలు కలిగితే బాధ్యత పూర్తి ప్రభుత్వాందే, కార్మికులది కాదు. దయచేసి ముఖ్యమంత్రి గారు మా నాయకుడిని పిలిపించి మా యొక్క న్యాయమైన డిమాండ్లను పరిష్కరించవలసిందిగా తెలియజేస్తున్నాను. నా పేరు కె సుబ్బరాయుడు, మున్సిపల్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు.